ఏం చేశాడు మీ అన్నయ్య?
అని ఎన్ని రోజులని పెట్టించుకోవట్లా.
ఎవరిని?
నన్ను.
ఏమి?
ఎందుకంటే ఊరికే బ్యాగ్ లేకుండా పడుకుంటున్నారు.
భయం లేకుండా పండుకుంటున్నాడా?
మీరే చెప్పండి.
అది ఆలోట్ ఏమని చెప్పా. ఈ బటన్ ఉంది కదా, నా బటన్ నేను చూసుకోక టన్నేసా, కానీ ఈ బటన్ ఆపేస్తుంది. ఈ బటన్ వేస్తున్నా నేను, దీన్ని దించింది అని చెప్పా, అన్నీ ఆపి దీన్ని దించింది. అది అప్పుడు తప్పులే తంది, నాదే తప్పమా?
అవును, అది ఏ టయానికి బజ్జోవాలో ఆ టయానికి బొజ్జుంది. నువ్వు ఎన్ని గంటలకు బొజ్జున్నా?
4 దగ్గరికి.
10కు బొజ్జున్నాడు అన్నయ్య.
10కి కూర్చున్నావేమో. పడుకో ఇంకా, పడుకో పడుకో, ఇంకేం బాగుండే స్కూల్ కూడా పోవకు. ఆపేసి.
ఏం పని చేయడంటున్నా?
ఆపేసేయమ్మా.
ఆపేశాకనే ఏం పని చేయడంటున్నా?
అమ్మా, ఆ వీడియోను ఆపేసి.
ఆపేసి.
ఆపేలేదమ్మా.
చెప్పు.
ఆ ఫోన్ తీసేసి.
లేదులే, నువ్వు మాట్లాడేసినాక మళ్ళీ పెడతా, చెప్పు.
ఫోన్ తీసేసి.
మళ్ళీ చేస్తాలే, చెప్పు ఏందో.
ఎన్ని రోజుల్లోనే నేను పడుకుంటున్నాను. పడుకో పడుకో, ఇంకా పడుకో.
పొద్దున్నే అట్లా కొట్టుకోవచ్చా?
అది ముందు నా నేనేం కాదు, అది కొడుతుంది నన్ను.
ఏమివే?
పొద్దున్నే.
ఏమన్నాడు?
నోటి దగ్గర కొడికిందని ఇప్పుడు.
అవునా అర్ణ?
ఆహా, పెట్ట.
ఒక పళ్ళు వచ్చి నాకు ఇలా గీసుకుంది.
ఇప్పుడు అది ఉదయాన్నే లేచింది కదా, నిన్ను కూడా లేయమనింది, తప్పేముంది? ఈరోజు ఏమి మీ మియ్యామ రాలేదు?
నేను 10 వరకు పనుకున్నా, నాకు నిద్ర రావాలే. రాత్రి 10 పనుకున్నా.
అడిగివే, ఎవరు పనుకోమన్నారు నిన్ను 10 దాకా అని?
ఎవరు నిన్న 10 లాగా పడుకున్నావు? నేను 4 దగ్గర పడుకుని వేసేసా కదా కదమ్మా? గుడ్ గర్ల్ కదా.
4 పనుకున్నావు నువ్వు.
మరి మేడంకి కంప్లైంట్ ఇస్తావా?
చెప్తా.
ఏమని చెప్తావు?
అన్నయ్య అన్నయ్య, మ్యామ్ మ్యామ్, అన్నయ్య 4 గంటలు పడుకొస్తున్నాను మ్యామ్. అసలే ఎట్లా మాట వినట్లేదు మ్యామ్ చెప్తా. చెప్పనే అన్నయ్య, అన్నయ్య, ఓ అన్నయ్య, ఊరికే అలాగేసానుకో ఈ మేడంకి, మేడం మేడం ఊరికే అలాగేస్తాను మేడం, నేను చెప్తే చెప్తా తెలుసా అమ్మా. ఆ కాలేంటి మా, ఆ కాలేంటమ్మా?
ఏమోలే.
వస్తుంది.
ఏయ్ వద్దులే, ఇప్పుడు వాడిదేందో చెప్పు, ఏం చెప్తావు? లేచి బ్రష్ చేయడంటున్నా, స్కూల్కి వెళ్ళడంటున్నా?
నువ్వే చెప్పండి ఫ్రెండ్స్, నాకు అర్థం కావట్లేదు.
అడుగు వాళ్ళని, మీరన్నా చెప్పండి మా అన్నయ్యని అడుగు.
మీరంటే చెప్పండి, మాకు అర్థం కావట్లే. చెప్పండి.
మీ అన్నయ్యని ఏం చేయాలనుకుంటున్నావు అయితే?
సరేలే, ఇంకేమనలే, నేను బ్యాడ్ గర్ల్ అయ్యి చెప్పండి.
ఇప్పుడు దాకా నువ్వు గుడ్ గర్ల్ అని అంటుంటే మళ్ళీ అప్పుడే బ్యాడ్ గర్ల్ అయిపోయావా?
అన్నీ బాధపడుతున్నాడు.
ఓహో, మీ అన్నయ్య బాధపడుతున్నాడంటే నువ్వు బ్యాడ్ గర్ల్ అయిపోతావా? పెద్దగా చెప్పు. అంటే మీ అన్నయ్య బాధపడపోతే నువ్వు గుడ్ గర్లా? బర్రే, thanks అన్నా. నువ్వు మీ అన్నయ్య అంటే నీకు అంత ఇష్టమా? ఎంత ఇష్టం?
4000 ఇష్టం.
4000లో ఇష్టమా? సరే బాయ్ చెప్పు అయితే.
మన 10,000 ఇష్టం.
బాయ్ చెప్పు అయితే.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్ చేయండి. Bye friends.
మీ అందరికి గుడ్ మార్నింగ్.
మీ అందరికి గుడ్ మార్నింగ్.
Good morning. ఈరోజు ఉదయాన్నే లేచేసాను నేను.
మా అన్నయ్య ఇంకా రాయలేదు చూడండి. నన్నే భయపడిపోయారు. నేను కూడా భయపడిపోయా.
నువ్వు గుడ్ బాయ్ గుడ్ గర్ల్ అన్నావు కదా, నువ్వు గుడ్ బాయ్వా? గుడ్ బాయ్ నువ్వు?
Good girl.
బాయ్లే.
Good girl.
Good గర్లా? ఏమో నాకు తెలియదమ్మా, మా అమ్మ నన్ను చదివిలేదు.
నేను చదివిస్తున్నా.
నువ్వు చదివిస్తావా? Thanks అన్న.
అన్నయ్య పాతంటే చదివిను.
సరే బాయ్.
బాయ్.